గంజాయి కేసులో నిందితుడు కడప టూ టౌన్ పోలీస్ స్టేషన్లో అనుమానాస్పద రీతిలో మృతి చెందాడు. షేక్ సోనూపై నాలుగైదు గంజాయి కేసులు నమోదవడంతో పోలీసులు బుధవారం రాత్రి అదుపులోకి తీసుకున్నారు. అయితే తెల్లారేసరికి సోను లాకప్లో ఉన్న గ్రిల్కు తన చొక్కాతో ఉరేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డాడు. కడుపు నొప్పి తాళలేకే సోను చనిపోయాడని పోలీసులు చెబుతున్నారు. సోను మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం కడప రిమ్స్కు తరలించారు.
రాత్రి పట్టినారు పోలీసు వాళ్ళు, నాకు ఇన్ఫామ్ చేసినారు.
ఆ.
నేను పోయిందాక మళ్ళీ అంత ఏది పోలే, వచ్చేసిన పొద్దున్నే పోతాంలే అని రాత్రి వచ్చి కన్ఫర్మ్ చేసినారు నాకు.
ఉమ్.
నేను పోయినాను, వచ్చి దావాలో పైన కింద అయిపోయినాడు కడుపు నొప్పితో వాడు. దావాలోనే వచ్చిన తర్వాత ఇది అయిపోయింది.
కెమెరా ఎవరు?
కడుపు నొప్పి అప్పుడప్పుడు వస్తూ ఉంది వాడికి. ఊరి ఏం వేసుకోలేదు సార్.
పోలీసులు ఎందుకు అదుపులోకి తీసుకున్నారు?
చిల్లర వాళ్ళు ఫ్రెండ్తో తిరుగుతా ఏమో చిల్లర పని ఏం చేస్తున్నాడు సార్
ఫ్రెండ్స్లో అంతా
ఉమ్.
వాడు, తిరుగుతూ ఉంటాడు.
గతంలో ఇతని పైన గంజాయి కేసులు ఉన్నాయమ్మా?
తగ పుణ్యం ఉంది ఉండదు సార్.
ఉండింది. నిన్న కూడా గంజాయి కేసులోనే పోలీసులు అదుపులోకి తీసుకున్నారా?
అదే నాకు తెలీదు, చేసి ఉంటే చేసి ఉంటారు సార్. చేసినాడు, అందువల్లే వాడికి ఇది చేసింది.
ఒంటి మీద కానీ మెడక కానీ గాయాలు ఉన్నాయా?
ఏం గాయం లేదు సార్, ఏం గాయం లేదు.
మరి ఎందుకు ఊరేసుకున్నాడు మా?
ఊరి ఎక్కడ వేసుకున్నారు సార్, మా ఎదురుగానే వాడు ఉన్నాడు బతికి. స్టేషన్లో రాత్రి పెట్టుకున్నాడు. మళ్ళీ పొద్దున ఐదు గంటలు గట్రా సార్లు వచ్చినారు, కడుపు నొప్పి అని చెప్పినారు.
ఉమ్.
సరే సార్ వస్తున్నాం మేము కూడా అంటే, మేము మా అక్క ఇద్దరు పోయినా వాళ్ళ వాళ్ళు వచ్చినారు. బాగానే ఉన్నాడు. మళ్ళీ కళ్ళు పైకి చేసినాడు అంతే. మళ్ళీ సార్ దగ్గర వస్తే దారిలో చచ్చిపోయినారు అన్నారు. ఊరి అది ఏం లేదు సార్. కడుపు నొప్పి అంటే ఫస్ట్ ఫస్ట్ వచ్చింది సార్. అప్పన్నస్ అంటే చెప్పినారు. అప్పుడప్పుడు మందు వాడు తింటూ ఉన్నాడు,
ఉమ్.
పిల్లోడు గంజాయి ట్యాబ్లెట్లు యూజ్ చేసుకుంటారు అనేది.
తింటా ఉన్నానని విన్నాం.
అది ఎక్కువ తీసుకోవడం వల్లే కడుపులో ఏమన్నా ఇబ్బంది?
ఉండి ఉంటుంది సార్.
ఉమ్.
ఎందుకంటే పిల్లలు ఇప్పుడు మా మాటలు ఎక్కడ వింటారు, ఫ్రెండ్స్ చెడ్డ విషయాలు అదే.
అవునండి.